ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి ఏడు గంటలలోపు మీరు ఒక పని చేస్తే కనుక మీ శత్రువు మీ ముందు తల వంచుతాడు. అయితే మీరు ఏ పని చేయటం ద్వారా మీ శత్రువు మీ ముందు తల వంచుతారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శని. అయితే ఈరోజు గ్రహస్థితుల వివరాలు కనుక గమనించినట్లయితే అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం తులారాశి నడుమ శుక్రగ్రహం తన స్వరాశి అయిన తులారాశిలోనే ఉన్నాడు. ఇది అత్యంత శుభసూచకం. శుక్రుడు తులారాశి యొక్క అధిపతి కావటంతో ఈరోజు మీరు చేసే ప్రతి ప్రయత్నం వెనక దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. శనిగ్రహం కుంభంలో సజీవంగా ఉన్నాడు. ఇది మీ యొక్క పంచమ స్థానంలో ఉంది. అంటే జ్ఞానం, సృజన, శక్తి పెరుగుతాయి. కుజుడు కన్యలో ఉండటం వల్ల కొంచెం ఆవేశం, దూకుడు పెరుగుతుంది, కానీ ధైర్యాన్ని కూడా ఇస్తుంది. గురువు వృషభంలో ఉండటం వల్ల ధనప్రాప్తి సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాహువు మిథునంలో, కేతు ధనుస్సులో ఉండటం వల్ల కొంత మానసిక ఒత్తిడి వచ్చినా సరే అది తాత్కాలికం మాత్రమే. ఈ గ్రహ గమనాలు కలిసి చెప్పే అర్థం ఏమిటంటే శత్రువులు మీ ఎదుట తలవంచే స్థితి ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముందు మీకు ఏర్పడుతుంది. కాని మీరు చేయాల్సినటువంటి ఒక ప్రత్యేకమైన చర్య మాత్రం ఉంది. అది ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఆ విషయాన్ని తెలుసుకునే ముందు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎటువంటి ఫలితాలు తులారాశి వ్యక్తులకి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సూర్యోదయ శక్తి తులారాశి వారికి చక్కగా పనిచేస్తుంది. ఈ సమయానికి మీరు చేసే పూజలు, ధ్యానం, మనసు ప్రశాంతంగా ఉంచే చర్యలు అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మీరు ప్రారంభించే పనులు బలంగా ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. చిన్నపాటి విభేదాలు ఉన్నా కానీ అవి తొలగిపోతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొన్ని పాత విషయాలపై మీకు క్లారిటీ వస్తుంది. శత్రువులు మీ గురించి చెడు ఆలోచించినా సరే ఆ శక్తి తిరిగి వారిని ప్రభావితం చేస్తుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు కొంత ఒత్తిడి, ఆందోళన మీకు కనిపించవచ్చు. ఇది కేతు ప్రభావం. కానీ మీరు మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఉంటే ఎవరూ మిమ్మల్ని ఏమీ అనలేరు. ఇక మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత చూస్తే ఇది రోజు యొక్క స్వరూప మార్పు సమయం. ఆధ్యాత్మికంగా శక్తులు తిరుగుతున్న సమయం. మీ రాశిపై ఉన్న శుక్రకాంతి మీ చుట్టూ ప్రతిష్టా వలయాన్ని సృష్టిస్తుంది. ఈ సమయంలో మీరొక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎవరూ అడ్డుకోలేరు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ఇది శత్రువును అధిగమించే సమయం. మీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి కార్యాలయంలో, బిజినెస్లో లేదా కుటుంబంలో ఉన్నవారు వారిని మీ తర్కం, మాట, ధైర్యం చూసి వెనక్కి తగ్గేలా చేస్తుంది. కానీ ఇక్కడ ఒక గూఢ రహస్యం కూడా ఉంది. మీరు ఈ సమయంలో శాంతికర్మ చేయాలి. అంటే మీరు ఆ వ్యక్తి గురించి చెడు ఆలోచించకూడదు. దానికి బదులుగా నేను న్యాయం కోసం చేస్తున్నాను, సత్యం గెలవాలి అనే భావంతో ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకోండి. ఇది చేసినప్పుడు ఆధ్యాత్మిక శక్తి మీకు అనుకూలంగా మారుతుంది. మరియు రాత్రి ఏడు గంటలలోపు మీరు చేసే ఒక చర్యతోనే శత్రువు మీ ముందు తల వంచుతాడు. అయితే ఈరోజు రాత్రి ఏడు గంటలలోపు మీరు చేయాల్సినటువంటి ఆ కార్యం ఏంటి అంటే కనుక దీపం వెలిగించటం. ఏదైనా కరెంటు దీపం కాదు, శుద్ధ నువ్వుల నూనె లేదా నెయ్యితో దీపం వెలిగించాలి. దీపం దక్షిణ దిశ వైపున ఉంచండి. ఎందుకంటే దక్షిణ దిశ అంటే శనిగ్రహ దిశ. దీపం వెలిగించే ముందు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. తరువాత ఓం దుర్గాయై నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇది మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తులను దూరం చేస్తుంది. శత్రువుల దృష్టి మాయమవుతుంది. వారు మీ ఎదుట తల వంచుతారు. ఇది ఆధ్యాత్మిక శక్తి పని చేయించే సరళమైన మార్గం, అలాగే అత్యంత ప్రభావవంతమైనటువంటి మార్గం. అయితే తులారాశి వారికి ఈరోజు శరీర శక్తి, మనశ్శాంతిని కనుక గమనిస్తే మీ శరీరం కొంచెం అలసటను చూపిస్తుంది. కుజుడి ప్రభావం వల్ల మీరు అనవసరమైన వాదనలో పడే అవకాశం కూడా ఉంది. దీన్ని నివారించేందుకు తేలికపాటి ఆహారం తీసుకోండి, ఎక్కువ నీరు తాగండి, పచ్చరంగు వస్త్రాలు ధరించండి. ఎందుకంటే ఇది శుక్రుడికి చాలా ఇష్టమైన రంగు. సాయంత్రం పసుపు దీపం ముందు ఐదు నిమిషాలు కూర్చుని ధ్యానం చేయండి. ఇలా చేస్తే మీలోని చంచలత తగ్గి ఆధ్యాత్మిక స్థిరత్వం మీకు వస్తుంది. అలాగే ఈరోజు ఆర్థికంగా కూడా చాలా మంచి రోజు. గురు ప్రభావం వల్ల మీరొక చిన్న ఆర్థిక లాభాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకి కొత్త ప్రాజెక్టు అప్పగించబడుతుంది. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందం కానీ లేదా ఆర్డర్ కానీ వస్తుంది. స్త్రీల విషయంలో మీరు చేసిన పనికి తగిన గుర్తింపు మీకు వస్తుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం వరకు కొత్త అప్పులు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి. అలాగే ఎవరికీ డబ్బు ఇవ్వకండి. ఒకవేళ ఎవరికైనా డబ్బు ఇచ్చారంటే అది తిరిగి ఆలస్యంగా మీ దగ్గరికి చేరే అవకాశాలు ఉన్నాయి. ఇక తులారాశి వారికి ప్రేమ సంబంధాలు ఈరోజు చాలా మృదువుగా ఉంటాయి. శుక్రుడు స్వరాశిలో ఉండటం వల్ల మాటలతోనే మాయ చేసే శక్తి మీలో ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు ఉన్నా కానీ అవి పరిష్కరించబడతాయి. మీరు అహంకారంగా మాట్లాడటం వల్ల వారి నుండి మద్దతు లభించదు. మీరు అహంకారాన్ని విడిచిపెడితే మాత్రం వారు మీకు పూర్తిగా మద్దతును ఇస్తారు. కుటుంబ వాతావరణం సాయంత్రం తర్వాత మరింత హాయిగా మారుతుంది. పిల్లల విషయంలో ఒక మంచి వార్త వినే అవకాశం కూడా ఉంది. ఇక అక్టోబర్ పదకొండవ తేదీన తులారాశి వారికి వారి రాశి చక్రంలో శత్రు నిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఎప్పుడెప్పుడు ఏర్పడుతుందంటే శుక్రుడు స్వరాశిలో ఉండి కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మరియు చంద్రుడు పంచమ స్థానాన్ని తాకినప్పుడు. ఈ మూడు సంఘటనలు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రాత్రి ఆరు గంటల యాభై ఐదు నిమిషాల మధ్య ఏర్పడతాయి. అందుకే ఈ సమయంలో మీరు చేసిన ప్రార్థన, దీపం వెలిగించటం లేదా మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క జీవితంలో శత్రువులపై విజయాన్ని తెస్తుంది. అయితే ఈరోజు తులారాశి వారిపై మూడు దైవశక్తులు కూడా క్రియాశీలంగా ఉన్నాయి. ఒకటి శుక్రదేవుడు, అంటే కళాత్మకత, ప్రేమ, కరుణకు సూచకం. రెండు శనీశ్వరుడు. శనీశ్వరుడు అంటే కర్మఫలదాత. ఈరోజు మీరు చేసిన పుణ్యానికి ఫలితమిచ్చే రోజు. అలాగే దుర్గామాత అంటే రక్షక శక్తి. ఆమె దృష్టి శత్రువుల యొక్క దృష్టిని చెదరగొడుతుంది. సాయంత్రం మీరు ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే ఆధ్యాత్మిక రక్షణ వలయం ఏర్పడుతుంది. ఈ వలయం వల్ల ఎవరూ మీకు చెడు చేయలేరు. మొత్తంగా చూస్తే ఈరోజు శారీరక స్థితి ఎనభై శాతం శక్తివంతంగా ఉంటుంది, ఇరవై శాతం అలసటగా ఉండొచ్చు. ఆర్థిక స్థితిని చూస్తే స్థిరంగా లాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో సానుకూల మార్పును చూస్తారు. ప్రేమ జీవితంలో అపార్థాలు తొలగిపోతాయి. శత్రువులు రాత్రి ఏడు గంటలలోపు మీ ముందు తల వంచుతారు. ఆధ్యాత్మిక శక్తిని గమనిస్తే దుర్గామాత అనుగ్రహం పెరుగుతుంది. అయితే ఈరోజు శుభ సమయాలు వచ్చేసి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు దుస్తులు ధరించకండి. రాత్రి తొమ్మిది గంటల తర్వాత వాదనలు అస్సలు చేయకండి. పాత విషయాలపై తగువులు పెట్టుకోవటం ఈరోజు మీకు అస్సలు మంచిది కాదు. ఈ విధంగా తులారాశి వారికి ఈరోజు గడవబోతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శత్రువులు మీ ముందు తల వంచుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.